10 రోజులుగా కేజీబీలలో సిఆర్పీలు, కేజీబీలలో పనిచేసే టీచర్స్ అంతా కూడా వాళ్ళంతా కూడా 10 రోజులుగా సమ్మెలో ఉన్నారు. సమ్మెలో ఉండడం వల్ల కేజీబీలలో చదివేటటువంటి విద్యార్థులకు 10 రోజుల నుంచి క్లాసులు జరగడం లేదు. క్లాసులు జరగకపోవడం అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు 10th class exam date కూడా గవర్నమెంట్ అనౌన్స్ చేసిన పరిస్థితి ఉంది. వాళ్ళంతా కూడా క్లాసులు జరగకపోతే రాబోయే రోజులలో విద్యార్థులు 10th class ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అట్లా విద్యార్థులకు సరైన బోధన అందించకుండా, టీచర్స్లకు సరైన ఉపాధి కల్పించకుండా ఈరోజు విద్యార్థులకు విద్యను బోధించేటటువంటి టీచర్లనే రోడ్ల మీద కూర్చుని పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు మూడో శనివారం కావడం వల్ల వాళ్ళ అంటే కేజీబీలో చదివే విద్యార్థుల పేరెంట్స్ అంతా కూడా హైదరాబాదు, మహబూబ్ నగర్ వాళ్ళు పొలాలలో పనిచేసుకునే పేరెంట్స్ అంతా కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళు ఉదయం 10:30కు వస్తే ఇప్పటి వరకు విద్యార్థులను కనీసం పేరెంట్స్ దగ్గర మాట్లాడడానికి కూడా బయటికి ఇడవలేనటువంటి పరిస్థితి ఇక్కడ మనకు దాపరించి ఉన్నది. అంటే పేరెంట్స్ ఉదయం వచ్చి వాళ్ళు ఇక్కడ కూర్చుంటే పిల్లలు మాట్లాడకపోతే వాళ్ళు కనీసం భోజనం కూడా చేసినటువంటి పరిస్థితుల్లో పేరెంట్స్ అంతా కూడా మంచినీళ్ళు లేకుండా, తిండి లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటే కనీసం పిల్లల్ని పేరెంట్స్ దగ్గర మాట్లాడనీయకుండా వాళ్ళు బంధించినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. పేరెంట్స్ అంతా కూడా ఇక్కడ మా పిల్లల్ని మా దగ్గర మాట్లాడించాలి, మా పిల్లలకి చదువు చెప్పించాలి, మా పిల్లలకి చదువు చెప్పించకపోతే వాళ్ళు ఇక్కడ ఎందుకని పేరెంట్స్ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భాల్లో వాళ్ళంతా కూడా డిఈఓ, జిల్లా విద్యాశాఖ అధికారులు రాకపోవడం వల్ల పేరెంట్స్ రోడ్డు మీద పోయి కూర్చున్నారు. ఒక విద్యార్థి సంఘాలుగా మేము కూడా వాళ్ళకు పేరెంట్స్కి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పేరెంట్స్కి మేము సపోర్ట్ ఇస్తూ ఉన్నాం. పోలీసులు వచ్చి కాసి సమస్య పరిష్కారం కోసం చూడాలి తప్ప మీకు సంస్కారం లేదు, మీకు పద్ధతి లేదు, రోడ్ల మీద కూర్చోవడం సరైన పద్ధతి కాదు. మీరు జిల్లా విద్యాశాఖ డిఈఓని కానీ పద్మనాలిని మేడం కానీ మేము ఇక్కడ పిలిపిస్తామన్నందుకు మేము రోడ్డు మీదకి వెళ్ళేసి వచ్చినాం. కాబట్టి పోలీసులు చొరవ తీసుకొని డిఈఓని ఇక్కడ రప్పించండి. న్యూసెన్స్ చేయాలని మా ఉద్దేశం కాదు. మా పిల్లలకి పురుగులు అన్నం పెడతా ఉన్నారు, మా పిల్లలకి చదువులు సరిగా చెప్పట్లేదు. పేరెంట్స్గా విద్యార్థి సంఘాలుగా అడిగే హక్కు మాకుంది, మాకు రైట్స్ ఉన్నాయి. కాబట్టి మేము అడుగుతాం, రోడ్డు మీద కూర్చుంటాం, కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చుంటాం, అవసరమైతే సీఎం క్యాంప్ ఆఫీస్ ముందు కూడా కూర్చుంటాం. పోలీసులు మా సహనాన్ని పరీక్షించవద్దు. పోలీసుల మీద కూడా మాకు మంచి గౌరవం ఉంది. మీ మాట మీద మేము లేసి వచ్చినాం కాబట్టి ఈ సమస్య పరిష్కారం కోసం ఇమ్మీడియట్గా డిఈఓని ఇక్కడ రమ్మని చెప్పండి. పేరెంట్స్కి ఏ సమాధానం చెప్తాడో చెప్పమని చెప్పండి. మాకు చదువు లేకపోతే మా పిల్లలు ఎందుకు ఈ హాస్టళ్లలో, మా పిల్లలు ఎందుకు హాస్టళ్లలో 10 రోజులుగా చదువు లేకపోతే ఏం చేయాలి? వాళ్ళు తినాలి, పండుకోవాలా, ఇదేనా వాళ్ళ పని? ఇది కాదు. కాబట్టి పోలీసులు చొరవ తీసుకొని డిఈఓని పిలిపించాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘం మేము ఎస్ఎఫ్ఐగా పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సాయి కుమార్, పీడిఎస్ జిల్లా ప్రెసిడెంట్.